ఈరోజు కృష్ణాష్టమి కదా, చూడండి ముంగిట ముందు స్వామి పాదాలు వేసి స్వామి కోసం ఎంత చక్కగానో తయారైపోయి ఇద్దరూ కూడా స్వామికి ఇష్టమైన నెమలి పింఛములు పట్టుకొని ఎదురు చూస్తూ ఉన్నారు. లేదు స్వామి నా ఇంటికే ముందొస్తారంటే నా ఇంటికే ముందొస్తారని చెప్పి ఇద్దరు కూడా పోటీ మీద ఇద్దరు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే స్వామి ఎవరు ఇంటి ముందుకు వస్తారో చూద్దామా? ఇంకా చూడండి, స్వామి ఇద్దరి దగ్గరికి కూడా ఒకేసారి వచ్చేసారు. ఆయన లీలలు చెప్పనలవి తరము కాదు కదా మనకి. చూడండి, ఇద్దరు కృష్ణయ్యలు కూడా ఇద్దరు గోపికమ్మల దగ్గరికి కూడా వచ్చేసారు. ఇక్కడ చూడండి, పువ్వుల మధ్యన స్వామి వస్తాడు. ఎవరైనా స్వామి పాదాలు వేస్తారు, కానీ ఇక్కడ ఈ గోపికమ్మ ఏకంగా స్వామినే వేసేసి స్వామి మా ఇంటికి రావాలి అనుకుంటూ ఎగుని చూడండి, ఇక్కడ ఈ కృష్ణయ్య వచ్చేసారు. ఎంత చక్కగానో ప్రతి పాదం మీద కూడా స్వామిని అలంకరించి చక్కగా స్వామిని ఈ రకంగా వేడుకుంటుంది. ఇక్కడ చూడండి, కృష్ణయ్య అల్లరి భరించలేక అమ్మేమో తిరగలికి స్వామిని కట్టేసింది. కట్టేసిన అమ్మ మనసు ఊరుకుంటుందా? ఇక్కడ చూడండి, కృష్ణయ్య ఒడిని ఎప్పుడు చేరుతారా అని చెప్పి వెన్న ముద్ద రెడీగా స్వామికి ఉంచింది. కానీ కృష్ణయ్య చూడండి ఎలాగ అమ్మ ఒడిని చేరిపోయారో. ఇక్కడేమో కట్టేసింది అమ్మ. ఇక్కడికొచ్చి ఒడిని చేరి అమ్మ గోరుముద్దలు ఇస్తూ ఉంటే తినాలని. చూడండి, ఇక్కడ వెన్న ముద్దలు స్వామికి తినిపిస్తుంటే స్వామి తింటూ ఉన్నారు. ప్రేమకు చిహ్నమైన ఈ రాధాకృష్ణులు ఎవరైనా సరే మర్చిపోగలరా? ఎవరైనా సరే అబ్బా మీరు రాధాకృష్ణులా ఉన్నారు, ఎంత ప్రేమగా ఉన్నారండి. ఇగోండి, ఈ రాధమ్మ ఏకంగా బంగారు రాధాకృష్ణుల్ని తను మెడలో వేసుకుంది. అలా నూరుకుందా? వాటేసుకుంది కూడా స్వామిని. ఇక్కడే గోపికమ్మ స్వామి కోసం చూడండి వెన్న తీసి స్వామికి పట్టుకెళ్ళిపోదామంటూ ఎంత వేరంగా పరిగెడుతున్నట్టు గాబరాగా ఉంది ఇక్కడ ఈ గోపికమ్మ. ఈ యశోదమ్మ ఇక్కడ స్వామికి వటపత్ర సాయికి వరహాల లాలి రాజీవనేత్రునికి రతనాల లాలి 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 అంటూ అమ్మ యశోదమ్మ స్వామికి ఊయలుపుతూ ఉంది. ఇక్కడ అమ్మ స్వామికి ఆవులంటే ఇష్టం కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చి ఉన్నారు గోమాత. కృష్ణాష్టమి కదా, ఇంకా గోపికలు ఊరుకుంటారా? వాళ్ళకు వచ్చిన అన్ని రకాలుగాను స్వామికి ఎంత చక్కగానో పాటలు పాడుతూ, వాయిద్యాలు వాయించుతూ, డాన్సులు చేస్తూ స్వామిని అలంకరించి స్వామితోటి వాళ్ళు ఆటలాడుతూ ఉన్నారు. ఇక్కడ చూడండి, గోవర్ధనగిరి అనుకొని స్వామి గోవర్ధనగిరిని ఎత్తినట్టుగా ఇక్కడ. ఈరోజు మా ఇంట కృష్ణాష్టమి వేడుకలు చూడండి ఎంత చక్కగా ఉన్నదో స్వామి అలంకరణ. గోపికలు చూడటానికి వచ్చిన వాళ్ళు కూడా నెమలి పింఛం పట్టుకొని స్వామి ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ వీళ్ళు కూడా ఉన్నారు. ఎంతో చక్కగా ఈరోజు స్వామి వేడుకలు అయ్యాయి.
ఉద్ధరించవెలసినావయ్యా, గోవర్ధనము కోటనెత్తి చూపినావయ్యా. మడుగులోన కాళీయుని గర్వము నణచి అభయమునిచ్చి అండగా నిలిచావయ్యా.
ఇదిగోండి ఇక్కడ ఉత్తి కొట్టడం కూడా ఉంది.
శరణం కృష్ణ హరే శరణం కృష్ణ.
ఈ గోపికలందరూ కూడా తర్వాత ఇక్కడ ఉత్తి కొడతారన్నమాట.
ఆరాధ్యుడు. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు. నల్ల నల్లని బాలుడు గోపాలుడు గోవిందుడు గురువాయూరు దేవుడు అందరికీ ఆరాధ్యుడు.
స్వాగతం కృష్ణ సుస్వాగతం, స్వాగతం కృష్ణ సుస్వాగతం.